Hi, hello, welcome Siri Srinivas YouTube channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి తెలుగు గ్రామర్లోని జాతీయాలు, సామెతలు. ఈ టాపిక్ టెట్ అండ్ డిఎస్సిలో చాలా ఇంపార్టెంట్. అలాగే జాతీయాలు, సామెతలను మనం ఏ విధంగా గుర్తించాలి అనేది కూడా ఈ వీడియోలో చూద్దాము. జాతీయాలకు సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్స్ను కూడా ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe చేసుకోండి. టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇక్కడ మనం జాతీయాలు అంటే ఏమిటో చూద్దాం. జాతీయాలంటే జాతీయం అనేది జాతి వాడుకలో రూపుదిద్దుకున్న భాషా విశేషం. అంటే మనుషులు మాట్లాడడం ద్వారా వాళ్ళ మాటల రూపంలో ఏర్పడ్డవి జాతీయాలు అంటారు. ఈ జాతీయాలను మనం ఏ విధంగా గుర్తించాలో చూద్దాం. ఇక్కడ షార్ట్కట్ ఇచ్చాను చూడండి. జాతీయంలో ఉన్న పదాల అర్థాన్ని ఉన్నది ఉన్నట్లు పరిశీలిస్తే వచ్చే అర్థం వేరు, ఆ పదాల పొందికతో వచ్చే అర్థం వేరు. ఈ లైన్ని మనం ఒక ఎగ్జాంపుల్తో అర్థం చేసుకుందాం. ఎగ్జాంపుల్ ఫస్ట్ వన్ చూడండి. కాలికి బుద్ధి చెప్పు. వాక్యంలో ఉన్న పదాలను ఉన్నది ఉన్నట్లు పరిశీలిస్తే వచ్చే అర్థం ఏంటో ఇప్పుడు చూద్దాం. కాలికి బుద్ధి చెప్పు అంటే కాలికి బుద్ధి చెప్పడం ఏమిటి అనే సందేహం వస్తుంది మనకి. అదే ఈ పదాల పొందికతో వచ్చే అర్థం ఏమిటో ఇప్పుడు చూద్దాం. కాలికి బుద్ధి చెప్పు అంటే ఎదిరించలేక పారిపోవడం అని అర్థం. ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఎగ్జాంపుల్ సెకండ్ వన్ చూడండి. కాకి గోల అంటే కాకి గోల ఏమిటి అనే సందేహం మనకు వస్తుంది. దీని అసలైన అర్థం ఏమిటి జాతీయాలలో? కాకి గోల అంటే భరించలేని శబ్దాలు అని అర్థము. ఇప్పుడు పైన ఇచ్చిన లైన్ని మరోసారి చదవండి. ఈ ఎగ్జాంపుల్తో పూర్తిగా అర్థమైపోతుంది. జాతీయంలో ఉన్న పదాల అర్థాన్ని ఉన్నది ఉన్నట్లు పరిశీలిస్తే వచ్చే అర్థం వేరు, ఆ పదాల పొందికతో వచ్చే అర్థం వేరు. ఇక్కడ కాలికి బుద్ధి చెప్పు అనే జాతీయంను మనం ఎదిరించలేక పారిపోవడం అనే సందర్భంలో ఉపయోగిస్తాము. ఈ షార్ట్కట్ని మనం గుర్తుపెట్టుకున్నట్లయితే జాతీయాలను ఈజీగా గుర్తించవచ్చు. జాతీయాలు, సామెతలు మనకి ఒకే విధంగా ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది, కానీ వాటి మధ్య తేడా ఉంటుంది. అదేమిటో వాటిని ఏ విధంగా గుర్తించాలో చూద్దాం. జాతీయాలు అంటే ఏమిటో చూసాం కదా, ఇప్పుడు సామెత అంటే ఏమిటో కూడా చూద్దాం. ఇప్పుడు సామెత అంటే ఏందో చూద్దాం. కింద లైన్ చూడండి. సామెతలోని అర్థము సంపూర్ణం అంటే పూర్తి అర్థాన్ని కలిగి ఉండటం. అంటే సామెతలు పూర్తి అర్థాన్ని కలిగి ఉంటాయి. అంటే ఏమిటో ఒక ఉదాహరణ ద్వారా నేర్చుకుందాం. ఇప్పుడు ఒక ఉదాహరణ చూద్దాం. కాకి పిల్ల కాకికి ముద్దు అంటే ఇది ఒక సామెత.
ఈ సామెతల అర్థం చూడండి. కాకి పిల్ల కాకికి ముద్దు అంటే తల్లికి పిల్లలు ఎలా ఉన్నా తల్లికి మాత్రం ముద్దుగా కనిపిస్తారు కదా. అలాగే కాకి పిల్ల నల్లగా ఉన్నప్పటికీ కాకికి తన పిల్ల అంటే ముద్దే అనేది ఇది ఈ వాక్యంలో అర్థం సంపూర్ణంగా ఉంది. పూర్తి అర్థాన్ని ఇచ్చేవే సామెతలు. అలాగే జాతీయంలోని అర్థము అసంపూర్ణం అంటే జాతీయంలో అర్థము అసంపూర్ణంగా ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి. మొసలి కన్నీరు అంటే మొసలేంటి కన్నీరేంటి అనే సందేహం వస్తుంది. దీంట్లో అర్థం అసంపూర్ణంగా ఉంది. మొసలి కన్నీరు అంటే అర్థం ఏంటి? నటించడం అని అర్థం. మనకి ఎగ్జామ్స్లలో ఒక లైన్ ఇచ్చి ఇది సామెత లేదా జాతీయమా గుర్తించండి అని అడిగినప్పుడు మనం ముందు ఇచ్చిన వాక్యాన్ని పరిశీలించి అది పూర్తి అర్థం కలిగి ఉంటే అది సామెత అని, అసంపూర్ణ అర్థాన్ని కలిగి ఉంటే అది జాతీయంగా మనం గుర్తించాలి. జాతీయాలకు సామెతలకు మధ్య ఉన్న తేడాని మనం గుర్తుపెట్టుకున్నట్లయితే ఈ టాపిక్ని ఈజీగా ఆన్సర్ చేయగలుగుతాము. సామెత అంటే పూర్తి అర్థాన్ని ఇచ్చేవని, జాతీయం అంటే అసంపూర్ణ అర్థం కలిగి ఉండేవని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు కొన్ని జాతీయాలను అవి ఉపయోగించే సందర్భాలను చూద్దాం. జాతీయాల్లో ఫస్ట్ వన్ కుండ బద్దలు కొట్టినట్లు అంటే ఉన్నది ఉన్నట్లు చెప్పడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. సెకండ్ వన్ ఉడుం పట్టు అంటే గట్టి పట్టుదల. నెక్స్ట్ వన్ గాడిద మోత అంటే వెట్టి చాకిరీ చేయడం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ గోడకేసిన సున్నం అంటే తిరిగి రానిది అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ నీళ్లు నములు అంటే సందేహించడం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ కాలికి బుద్ధి చెప్పు అంటే ఎదురించలేక పారిపోవడం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ సిగ్గు చిమిడిపోవు అంటే బాగా సిగ్గు కలగడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ గుండెలు పగిలిపోవు అంటే హృదయముకి పెద్ద బాధ కలిగినప్పుడు అనే సందర్భంలో ఉపయోగిస్తారు. మనసు మండిపోవు హృదయంలో పెద్దగా బాధ కలగడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ ప్రాణములు పైకెగిరిపోవు అంటే బాధతో విలవిలలాడిపోవడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ ఉభయభ్రష్టము అంటే రెండు విధాల చెడిపోవడం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ గ్రాసవాసోదైన్యములు అంటే తిండికి బట్టకు దరిద్రం రావడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు.
నెక్స్ట్ వన్ చిటికెళ్ళ పందిళ్ళు అంటే తాము చిటిక వేస్తే ఆ పని అయిపోతుందని గొప్పలు చెప్పడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ పిండి కొద్దీ రొట్టె అంటే చేసిన కృషికి తగిన ఫలితమే వస్తుంది అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ బోడి తలకు మోకాళ్ళకు ముడులు పెట్టు అంటే బొత్తిగా సంబంధం లేని మాటలు చెప్పడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ కాకి గోల అంటే భరించలేని శబ్దాలు అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ కడుపు కుటకుట అంటే ఓర్వలేనితనం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ పప్పులో కాలేశాడు అంటే పొరపాటు పడటం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ వీధి పాలు చేయు అంటే తాను తినక ఇతరులకు పెట్టక వ్యర్థం చేయడం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ పగటి కలలు అంటే అసంభవమైన వాటి గురించి ఊహించుకోవడం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ గుండెను రాయి చేసుకోవటం అంటే భరించలేని బాధలు కలిగినప్పుడు ధైర్యముగా ఉండడం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ తల బొప్పికట్టు అంటే ఒక విషయాన్ని అనేకసార్లు చెప్పినప్పుడు అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ నిమ్మకు నీరెత్తినట్లు అంటే ఎన్ని మాటలు మాట్లాడినా స్పందించకపోవడం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ మసిపూసి మారేడు కాయ అంటే ఒక విషయాన్ని జరిగింది చెప్పకుండా మార్చి చెప్పడం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ రోకలికి చిగుళ్ళు మొలుస్తాయా అంటే వాని వల్ల ఏమీ సాధ్యం కాదు అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ నూరిపోయు అంటే విషయాన్ని బలంగా చెప్పడం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ మట్టి మనుషులు అంటే శ్రమికులు అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ ఆరితేరిన అంటే బాగా అనుభవం ఉన్న అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ కల్లా కపటం అంటే ఎలాంటి పాపం తెలియని అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ కనులు ఎరుపెక్కి అంటే ఎక్కువ కోపాన్ని కలిగి ఉండడం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ కలుపు తీయడం అంటే చెడును తొలగించడం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ ఆరు నూరైనా అంటే తప్పనిసరిగా అనుకున్నది సాధిస్తాను అని సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ అమృత హస్తం అంటే మంచి పనులు చేసేవారు అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ పిల్లికి బిచ్చం పెట్టని వాడు అంటే దానగుణం లేకపోవడం అనే సందర్భంలో ఉపయోగిస్తారు.
నెక్స్ట్ వన్ మన్ను తిన్న పాము అంటే కదలక మెదలక ఉండడం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ తల దూర్చడం అంటే జోక్యం చేసుకోవడం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ మట్టి పాలైన అంటే వృధా అయినా అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ నోట్లో మట్టి కొట్టడం అంటే అన్యాయం చేయడం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ రూపుమాపు అంటే నాశనం చేయు అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ పట్టుకొని వేలాడు అంటే వదిలిపెట్టకుండా ఉండు అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ కాలు దువ్వు అంటే తగువకు సిద్ధపడటం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ తలలో నాలుక అంటే అరమరికలు లేకుండా కలిసిపోవడం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. ఇక్కడ అరమరికలు అంటే కొత్త పాత, తెలిసి తెలియని అనే ఇటువంటి భేదాలు లేకుండా అందరితో కలిసిపోవడం. నెక్స్ట్ వన్ అన్యం పుణ్యం అంటే ఎలాంటి పాపం తెలియని అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ మంత్రాలకు చింతకాయలు రాలవు అంటే కేవలం మాటల వల్ల ఆ పనులు పూర్తి కావు అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ ముక్కున వేలేసుకోవడం అంటే ఆశ్చర్యంతో మౌనంగా ఉండడం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ పురిటిలోనే సంధి కొట్టడం అంటే మొదటిలోనే విఫలం కావడం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ కలుపు తీయడం అంటే బాగు చేయడం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ గ్రామోద్ధరణ అంటే గ్రామాన్ని బాగు చేయడం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ ఉన్నదంతా ఊడ్చుకుపోవడం అంటే సర్వం కోల్పోవడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ గుండెలు బరువెక్కడం అంటే ఎక్కువ బాధ అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ నీరు కారిపోవడం అంటే నిరుత్సాహపడటం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ కనువిప్పు అంటే మేల్కోవడం లేదా జ్ఞానం కలగడం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ కాలధర్మం చెందడం అంటే మరణించడం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ తునాతునకలు అంటే ముక్కలు ముక్కలు అవ్వడం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ అగ్రతాంబూలం అంటే మొదటి ప్రాధాన్యం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ అగస్త్య భ్రాత అంటే ఊరు పేరు లేనివాడు అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ సుగ్రీవాజ్ఞ అంటే తిరుగులేని ఆజ్ఞ అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ శ్రీరామ రక్ష అంటే మంచి రక్షణ లేదా భద్రత అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్, కబంధ హస్తాలు అంటే తప్పించుకోవడానికి వీలు లేదు అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్, భగీరథ ప్రయత్నం అంటే గొప్ప ప్రయత్నం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్, కడుపు మార్చుకొను అంటే ఆకలి బాధ అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్, అగ్నికి ఆజ్యం తోడైనట్లు అంటే అధిక ప్రమాదం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్, కళ్ళల్లో నిప్పులు పోసుకొను అంటే ఈర్ష్యపడడం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్, పాలు పోలేదు అంటే ఏమీ తోచని స్థితి అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్, బూడిదలో పోసిన పన్నీరు అంటే అంతా వ్యర్థం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్, కొరివితో తలగోక్కోవడం అంటే మిక్కిలి ప్రమాదం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్, ఆవేశం కట్టలు తెంచుకోవడం అంటే మిక్కిలి కోపపడటం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్, పెడచెవిన పెట్టడం అంటే వినిపించుకోకపోవడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి.